స్తుతి స్తుతి స్తుతి.
చాలు చాలులే, వదిలేసి.
Praise lord. స్తోత్రం నాయన.
రెడీ, వదిలేరా.
ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచన. స్తోత్రం, స్తోత్రం తండ్రి. వందనాలు దేవా, నీకు స్తోత్రం. హల్లెలూయా,
ఇది ఎవరిది ఇది బిట్టు?
హల్లెలూయా. స్తోత్రం,
అమ్మేసిందా? నా అక్క అడుగుతున్నది. ఇందిరక్క, ఇందిరక్క, ఇందిరక్క.
స్తుతి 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 స్తుతి.
ఎవరిది అది?
దేవా ఆశ్చర్యకరుడు.
అవును అవునులే. అది అట్ట అట్ట కట్టేయమను వాళ్ళని ఈసారి. పైన ఎండ వస్తుంది, హాఫ్ కట్టేయమను.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, సర్వశక్తిమంతుడా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవాది దేవా స్తోత్రం, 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 స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువా స్తోత్రం, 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 స్తోత్రం. ఆదియు అంతమైనటువంటి మా దేవా స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. మహిమ, ఘనత, మహాప్రభావాలు తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆలోచనాకర్త, బలవంతుడైన దేవుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిలో ఉన్న మా దేవా స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి.
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. మనందరము లేచి నిలువబడి పితృపుత్ర పాడుకొనుచు ఈ పరిశుద్ధ దినపు ఆరాధనను ప్రారంభించుకుందాం.
పితృ
పుత్ర శుద్ధాత్మాలై మేళనీచు దేవుని స్తుతించు సర్వ లోకమా, స్తుతించు దివ్య సైన్యమా. ఆమేన్. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు వగు మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన వారమంతయు మమ్మలను కాచి కాపాడి ఈ పరిశుద్ధ దినమున సజీవుల లెక్కలో ఉంచి మీ పరిశుద్ధమైన మందిరమునకు క్షేమకరముగా నడిపించినందులకై మీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ పరిశుద్ధ దినపు ఆరాధన ఆది నుంచి అంతము వరకు మీ అధ్యక్షత